Hi friends, welcome to Ratna Smart Kitchen. ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఎగ్ ఎంటి చేప వంకాయ కర్రీ మీకు చేసి చూపిస్తాను. దానికి కావలసిన పదార్థాలు దానికి కావలసిన పదార్థాలు ఆనియన్స్, ఎగ్స్, టమోటా, ఎండు చేప ముక్కలను శుభ్రంగా పైన ఉన్న పొలుసంతా తీసేసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి. వంకాయలు కూడా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఎగ్స్ ఎండు చేపలు వేయించుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ముందుగా ఎగ్స్ వేయించుకుందాం. ఇలా వేగిన తర్వాత వీటిని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే ఆయిల్లో మనం శుభ్రం చేసి పెట్టుకున్న ఎండు చేప ముక్కలను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల కూరలోని ఈ ముక్కలు అనేవి విడిపోకుండా ఉంటాయండి. అందుకని నేను ఇలా వేయించుకుంటున్నాను. వంకాయ ఎండు చేప కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి రెసిపీస్ మీకు చాలా చూపిస్తూ ఉంటాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేగిన తర్వాత వీటిని కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను యాడ్ చేసేసుకోవాలి. వంకాయ ముక్కలను మాత్రం చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా నీళ్ళల్లోని ఉప్పు వేసుకొని కడిగి పెట్టు కోసి పెట్టుకోవాలి, లేదంటే వగరు అనేది వస్తుందండి. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేశాను, కొంచెమే, ఎక్కువ కాదు. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. టమాటా ముక్కలు బాగా మగ్గేంత వరకు మనం మూత పెట్టుకొని మగ్గించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేగిపోయినాయి కదా, దగ్గరగా బాగా ఎగిరిపోయింది. టమాటా అలా మగ్గితే చక్కగా గ్రేవీగా వస్తుందండి కర్రీ. దాంట్లోనే కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. ఈ ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవడం వల్ల మనకి అరుగుదలకి బాగుంటుంది, కర్రీస్ కూడా టేస్టీగా ఉంటాయండి. అందుకే కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను నేను. మా కారంలో అయితే ధనియాలు జీలకర్ర అన్నీ పట్టించే నేను వేస్తాను, అందుకే కొద్ది కొద్దిగానే యాడ్ చేస్తున్నాను. తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. వంకాయ గుడ్డు ములక్కాయ కాంబినేషన్ అనేది సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మాకైతే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. నా ఛా మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి రెసిపీస్ ఇంకా మీకు కావాలంటే చేసి చూపిస్తుంటాను. నా రెసిపీస్ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మనం వంకాయ ముక్కలు వేసుకోగానే ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలండి. మనం ఉప్పు చేపలతో వండుతున్నాం కాబట్టి చూసి వేసుకోవాలండి. నేను అందుకే సా ఉల్లిపాయలు వేయించేటప్పుడు కూడా నేను సాల్ట్ అనేది యాడ్ చేయలేదు. కొద్దిగా ఉప్పు వేసుకొని వంకాయ ముక్కలు మగ్గించుకోవాలి. ఎందుకంటే వంకాయ చేదు వచ్చేస్తుంది, లేదంటే ఉప్పు అనేది యాడ్ చేయకపోతే చేదు కానీ ఒగరు కానీ కర్రీ అంతా పాడైపోతుంది. అలా కాకుండా మనం వంకాయ వేయగానే కొద్దిగా ఉప్పు వేసుకొని మగ్గించుకుంటే ఆ చేదు ఒగరు అనేది లేకుండా ఉంటుంది. మూత పెట్టుకొని మగ్గించుకో. చూడండి ఫ్రెండ్స్, ఇలా వంకాయ మగ్గిన తర్వాత మనం వన్ బై వన్ ఒక్కొక్కటి యాడ్ చేసుకుందాం. కొద్దిగా పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. తర్వాత కర్రీకి సరిపడినంత కారం వేస్తున్నాను. ఒక table spoon, one and half table spoon వేస్తున్నాను ఫ్రెండ్స్. వేసేసి బాగా కలుపుకోవాలి. మనం ఆల్రెడీ ఎగ్స్, ఎండు చేపలు వేయించాం కాబట్టి ఆయిల్ కొంచెం నల్లగా కనిపిస్తుంది, కానీ ఏమి కాదు. ఆ ఫ్లేవర్ అంతా దిగి కర్రీ ఇంకా రుచిగా అనిపిస్తుంది. కొద్దిగా సాల్ట్ ఇవన్నీ వేసుకొని బాగా తిప్పుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం చక్కగా నూనెలోనే అన్నీ మగ్గించేసాం కాబట్టి ఇంకెక్కువసేపు ఉడకాల్సిన అవసరం ఉండదండి. అందుకని కొద్దిగానే వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇలా వేసేసుకొని మనం ముందుగా ఉడికి ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్, చేప ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఈ ఉప్పు కారం అన్నీ కూడా వీటికి కూడా బాగా పడతాయి. మనం ఎంతకంటే పులుసుగా అంటే పులుసుగా, లేదంటే ఇగురుగా అంటే ఇగురుగా, దాని ప్రకారంగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి.
నేను ఇంకొంచెం వాటర్ వేసుకుంటున్నాను. అలా వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, కర్రీ దగ్గరికి అయిపోయింది. మరీ ఇగురుగా కాకుండా మరీ పులుసుగా కాకుండా నేను ఈ విధంగా దింపుకుంటున్నాను. ఈ కర్రీ ఇలాగైతేనే బాగుంటుంది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన వంకాయ గుడ్డు ఎండు చేప కర్రీ రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి తింటే అస్సలు సూపర్ అంటే సూపర్ ఉంటుంది, అస్సలు మర్చిపోలేరు, అంత రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. మరో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.